హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Akunda astrology and chakra balancing Vastu group సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. వసంత పంచమి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పండుగ. నాకైతే పండగేనండి. ఎందుకనంటే సరస్వతి కటాక్షం లేనిదే లక్ష్మీ కటాక్షం రాదు. ఏ ఇంట్లో అయితే సరస్వతి కటాక్షం ఉంటుందో ఆ ఇంట్లోనే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. సరస్వతి కటాక్షం రావాలి అంటే తప్పనిసరిగా కూడా వసంత పంచమిని శ్రీ పంచమి అని అంటాము. ఆ రోజు మనం తప్పనిసరిగా కూడా సరస్వతి మాతని పూజించాల్సిందే. మనం ఏంటండి, ఆ దేవతలే పూజించారు. ఆ దేవతలందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం చూస్తూ ఉంటే అమ్మవారు దేవతల్ని అనుగ్రహించినటువంటి రోజే వసంత పంచమిగా పురాణాలలో చెప్పబడింది. అంతేకాదండి, శ్రీకృష్ణ భగవానుడు అమ్మవారి యొక్క విగ్రహాన్ని అనుష్ఠించి చక్కగా తయారు చేసి దానికి ప్రార్థనలు చేసి పూజలు చేసిన తర్వాత కృష్ణుడు లోకపాలకుడయ్యేటువంటి అవకాశాన్ని పొందినటువంటి రోజే వసంత పంచమి. అంటే చూసారా ఎంత అద్భుతమైనటువంటి శక్తి ఉన్న రోజుగా మనం పరిగణలోకి తీసుకోవాలో. అమ్మవారు అంటేనే శ్వేతవర్ణం, తెలుపు రంగు పువ్వులతో చక్కగా తెలుపు రంగు పువ్వుల్లో మీరు జాజులు కానీ, చామంతులు కానీ, నందివర్ధనం పువ్వులు కానీ, అలాగే మల్లెలు కానీ చక్కగా తీసుకొని, లిల్లీ పువ్వులు కానీ తీసుకొని అమ్మవారి యొక్క అష్టోత్తరం కానీ, అమ్మవారి యొక్క ద్వాదశనామ స్తోత్రం కానీ, సరస్వతి కవచం కానీ చదువుతూ పూజించండి. అమ్మవారి యొక్క కటాక్షం మనకి వస్తుంది. సరస్వతి కటాక్షం అంటే ఏంటి? ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా మంచి విద్య ఉండడమే. పిల్లలకి విద్యా బుద్ధులు రావడము. విద్య అంటే చదువుకున్నప్పుడే కాదండి, నిరంతర విద్యార్థిగా ఉండడమే సరస్వతి కటాక్షం. ఒక బుక్ తీసుకుని చదువుతూ ఉన్నారు అంటే నిత్య విద్యార్థినే కదా. అలాగే మనకి ఏదైనా ఒక నాలెడ్జ్ రావాలి అంటే విద్య అనేది కంపల్సరీగా ఉండాలి. కాబట్టి పిల్లలకి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగాలన్నా, తెలివితేటలు పెరగాలన్నా, చాకచక్యంగా మాట్లాడాలన్నా, ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాని గురించి కంగారు పడకపోకుండా వెంటనే ఇమీడియట్గా సొల్యూషన్ గురించి ఆలోచించాలన్నా, మీ పిల్లలు ఎంత చాకచక్యంగా తయారయ్యి మంచి జ్ఞాపకశక్తితో ఉండాలి అంటే ఈ వసంత పంచమి మీ పిల్లలతో మీరు చేయించాల్సిందే. ఈ నెలలో 23వ తారీఖు శుక్రవారం రోజు వచ్చింది. ఎంత అద్భుతమైన రోజు. శుక్రవారానికి అధిపతి చక్కగా శుక్ర భగవానుడు కాబట్టి ఆ రోజు మనం చేయడం వల్ల సరస్వతి కటాక్షంతో పాటు మనకి లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. అంతేకాదండి, అమ్మవారికి చక్కగా నైవేద్యం తెలుపు రంగు మనం జీడిపప్పు కానీ, అలాగే పాలు కానీ, పెరుగు కానీ, నెయ్యి కానీ, మీకు ఏది చెయ్యగలిగితే ఈజీగా వైట్ కలర్తో చేసేటువంటి కీర్ కానీ, పాలతో తయారు చేసేటువంటి పదార్థాలు కానీ, పాలతో తయారు చేసిన స్వీట్లు కానీ చక్కగా అమ్మవారికి పెట్టండి. అవన్నీ కూడా చిన్నపిల్లలకి పంచిపెట్టండి. ఇంట్లో గనక విద్యార్థులు ఉన్నట్లయితే కనుక మీరేం చేయాలి అని అంటే కొబ్బరి బొండం నీళ్ళు తీసుకుని చక్కగా అమ్మవారికి నివేదన చేసి దాని మీద మీరు చెయ్యి పెట్టి ఓం ఐం సరస్వతి అయి నమః, ఓం ఐం సరస్వతి అయి నమః అన్నటువంటి మంత్రాన్ని 108 సార్లు చక్కగా జపించి ఆ నీటిని గనక ఆ రోజు మీ పిల్లలకి పట్టించినట్లయితే గనక వారు విద్యలో బాగా రాణించగలుగుతారు. అమ్మవారిని చక్కగా మీరు విగ్రహ రూపంలో పూజించినట్లయితే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలే వస్తాయి. ఇది నేను ఎప్పటి నుంచో పూజిస్తున్నాను. వీణామూర్తి ఎంత అందంగా ఉందో చూసారా? హైదరాబాద్కి దగ్గరలో వర్గల్ అనేటువంటి క్షేత్రం ఉంది. అక్కడ సరస్వతి అమ్మవారు దగ్గర తీసుకున్నటువంటి విగ్రహం ఇది. నాకు చాలా అంటే చాలా ఇష్టం సరస్వతి మాత అంటే. సరస్వతి మాత యొక్క నక్షత్రం మూలా నక్షత్రం. ప్రతి నెల కూడా నేను మూలా నక్షత్రం రోజు సరస్వతి అమ్మకి తెలుపు రంగు పువ్వులతో తప్పనిసరిగా పూజ చేస్తాను. మనం సరస్వతి అమ్మకి పూజ చేయడం వలన మన ఇంట్లో మన పిల్లలకి విద్య కాదండి, మనకి కూడా సరస్వతి కటాక్షం కలగడం వలన మనకి నాలెడ్జ్ అనేది మనం చక్కగా నిత్య విద్యార్థిగా ఉండి మనం గెయిన్ చేయగలుగుతూ ఉంటాము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే తప్పనిసరిగా మీరందరూ చేయాల్సింది, మీ పిల్లలు కనుక విద్యలో బాగా రాణించాలంటే ఆ రోజు బుక్స్కి కానీ పెన్స్కి కానీ మంచిగా పూజ చేయండి. పూజ చేసిన తర్వాత అవన్నీ తీసుకుని వెళ్ళి లేని పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వారందరికీ కూడా చక్కగా దానం చేయించండి. సరస్వతీదేవి టెంపుల్కి తప్పనిసరిగా పిల్లల్ని తీసుకువెళ్ళండి. మీరు తెలుపు రంగు దుస్తులు వేసుకోండి. అలాగే తెలుపు రంగు వస్త్రం ఏదైనా పిల్లలతో గనక పెద్దవారికి అంటే టీచర్స్కి కానీ వాళ్ళ యొక్క టీచర్స్కి కానీ వాళ్ళకి మంచి చెప్పే వాళ్ళకి కానీ ఇంట్లో పెద్దవారికి కానీ ఇప్పించినట్లయితే కనుక సరస్వతి కటాక్షం అనేది కలుగుతుంది. తప్పనిసరిగా మీరందరూ చేస్తారనే కోరుకుంటున్నాను. ఓకేనండి. Thank you, thank you so much.